పౌర సరఫరాల శాఖ మంత్రి మా శ్రీనివాస్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎంపీ గారికి, నా తోటి శాసనసభ్యులకి, అధికారులకు, అనధికారులకు, రైతులకు అందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం. ఈరోజు రైతు ధాన్యం తోలిన తర్వాత ఎప్పుడు డబ్బు పడుతుందో తెలియని పరిస్థితుల్లో గత 5 సంవత్సరాల్లో ఇబ్బంది పడిన సందర్భం మనం చూసాం. ఆ రాక్షస ప్రభుత్వం నుంచి ఆ ముఖ్యమంత్రి ప్లానింగ్ లేకుండా ఆర్బీకేకి వెళ్తే లారీ తెచ్చుకోమంటాడు, లారీ తెచ్చుకుంటే రైస్ మిల్కి వెళ్తుంది, రైస్ మిల్కి వెళ్తే తడిసిపోయిన దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళమంటాడు, లేదా రైస్ మిల్లో 25 వెళ్తే దింపుకుంటానంటాడు. అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజు కాపాడేందుకు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. దాంట్లో మొట్టమొదటి భాగంగా మరి ఆ రోజు దాదాపుగా అన్ని ధాన్యం తోలిన తర్వాత ఈ రోజు డబ్బులు లేకుండా 1674 కోట్లు పెండింగ్ పెట్టి వెళ్ళిపోయినటువంటి పాత మాజీ ముఖ్యమంత్రి చేతగాని పరిపాలనతో అందరూ కూడా రైతు సోదరులు అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. పీపీసీ సెంటర్లు ఎప్పుడు ఓపెన్ అవుతాయో తెలుసండి మీకు? ధాన్యం అంతా మిల్లర్స్ కొనుక్కున్న తర్వాత, తగ్గించి కొనుక్కున్న తర్వాత పీపీసీ సెంటర్లు ఓపెన్ చేస్తారు. కాబట్టి దయతో ఈరోజు అధికారుల్ని, మా మంత్రి గారు కూడా సెలవిస్తా ఉన్నాం, మీరు తప్పనిసరిగా సార్ మీరు అడ్వాన్స్గా పీపీసీ సెంటర్లు ఓపెన్ చేసి ఒక రైతుని ఇదివరకు డైరెక్షన్ మనం మార్చమని చెప్తా ఉన్నాం. ఏదైతే ఆర్బీకే సెంటర్కి వెళ్తే మీకు ఆయన పర్మిషన్ ఇవ్వాలి, ఆయన పర్మిషన్ ఇచ్చిన తర్వాత లారీ ఏడో తెచ్చుకోవాలి, ఆ లారీ తెచ్చుకున్న తర్వాత ఏ మిల్లు కంటే పాలకొల్లులో రైస్ మిల్లు తీసుకెళ్లి ఏలూరులో రాస్తున్నారండి. కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చాలా ఎక్కువ అవుతుంది. మనం ఇచ్చిన డబ్బుల్లో కూడా కోఆపరేటివ్ సొసైటీ నుంచి మొత్తం రైతులు చెందకుండా రైతుకు సంబంధించిన డబ్బులన్నీ కూడా పాత గవర్నమెంట్ అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్న అధికారులు అందరూ కలిసి తినేసారు తప్ప రైతుకి ఏది జరగలేదు. కాబట్టి ఇది రైతుకు సంబంధించింది. జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, మా మంత్రి గారు ఉన్నారు, మీరందరికీ రైతు న్యాయం చేయండి. పాత సిస్టమ్ వచ్చి చెప్పి ఈ రోజు ఎలా అయితే మీరు ఎక్కి 2 ఏళ్ళ లోపులోనే మొన్న కూడా రైతులు అడుగుతా ఉన్నారు, సార్ మేము తోలు చాలా రోజులు అయింది, ఎప్పుడు డబ్బులు వస్తాయంటే మనోహర్ గారికి, కళ్యాణ్ గారికి, మన ముఖ్యమంత్రి గారికి కూడా అడిగితే ఎక్కడో చోట అప్పు తెచ్చైనా సరే మేము డబ్బులు ఇస్తాం తప్ప రైతు ఇబ్బంది పడే పరిస్థితి లేదు మనోహర్ గారు చెప్పడం, 10 రోజులు ఇస్తానని కూడా ఆయన ముందే చెప్పారు. ఆ ప్రకారం మాట నిలబెట్టుకునేందుకు ఎన్ని అవసరం పడినా సరే ఈరోజు మా మంత్రి గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీ పోరాటం వాళ్ళ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మీరు ఏమైనా సరే ఈ శాఖ న్యాయం చేయాలంటే రైతును ఆదుకోవాలని చెప్పి మీ చొరవకి పేరు పేరున మీకు ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మరి రైతులందరూ కూడా ఇంకా చాలా మంది మిత్రులు ఉన్నారు. ఈ సమావేశం రైతు సోదరులందరూ కూడా మంచి జరగాలని, మంచి జరపాలని ప్రభుత్వాన్ని, అధికారులని, అనధికారులని కోరుకుంటూ సెలవు తీసుకోవడం. జై హింద్.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మన సోదర.